ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం. Welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో హైదరాబాదులో నిర్వహించ తలపెట్టినటువంటి ప్రపంచ అందగత్తెల పోటీలు మీన్స్ మిస్ వరల్డ్ పోటీలు అంతగా ప్రజాదరణ పొందలేదు, అంతగా ప్రజాదరణ పొందట్లేదు అనే వార్తలు వస్తున్నాయి. అయితే నిన్న ఈ ప్రపంచ సుందరీమణులందరూ తెలంగాణలో పర్యటించడం, ముఖ్యంగా వరంగల్ జిల్లాలో పర్యటించడం అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ అందగత్తెల పోటీల్ని ఒకవైపు ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ వ్యతిరేకిస్తూ ఉంది. ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ కవిత దీనిపైన కొన్ని వ్యాఖ్యలు చేశారు. ప్రపంచమంతా భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతల పరిస్థితుల వేళ అక్కడ ఆ ఒత్తిళ్లకు లోనవుతూ ఉంటే తెలంగాణ రాష్ట్రంలో అందగత్తెల పోటీలు నిర్వహించడం ఎంతవరకు సమంజసమని చెప్పేసి ఆమె ప్రశ్నించారు. ప్రపంచానికి వేరే రకంగా సందేశం వెళ్తుంది తెలంగాణ నుంచి, దయచేసి దీన్ని ఇక్కడతో ఆపేయాలని చెప్పేసి ఆమె డిమాండ్ చేసింది. అది ఒక ఎత్తు. అయితే నిన్న వరంగల్లో ఈ సుందరీమణుల వాళ్ళు అక్కడ పర్యటించేటప్పుడు ఆ సుందరీమణుల కాళ్లను కడిగించడం, వారి పాదాలను తెల్ల తువ్వాలతో తుడిపించడం, ఇది కొంత చర్చనీయాంశం అవుతుంది. ఎందుకు ఇలా జరిగింది, దాని వెనుక కారణాలేంటి తెలుసుకుందాం, విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు senior journalist doctor Bharathi Reddy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సుందరీమణుల పోటీలు, ప్రపంచ సుందరీమణుల పోటీలు హైదరాబాద్లో నిర్వహించి తలపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. అయితే దానికంత అనుకున్నంత ప్రజాదరణ రాలేదని ఒక మాట వినపడతా ఉంది. ఎందుకంటే భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత నెలకొన్న వేళ. సరే, ప్రజాదరణ వచ్చిందా రాలేదా పక్కన పెడితే ఆ సుందరీమణులు ప్రపంచం నుంచి వచ్చినటువంటి సెలబ్రిటీలు భారతదేశంలో ఉన్నారు. ఇప్పుడు ఐపీఎల్ జరుగుతూ ఉంది. ఐపీఎల్ సెలబ్రిటీ క్రికెటర్స్ను కూడా వేరే వేరే దేశాలకు పంపించేశారు. ఎందుకంటే ఇన్ కేసు ఏదైనా ప్రమాదం జరిగితే వేరే దేశాలకు మనం సమాధానం చెప్పలేమని. సేమ్ అలానే ఒక పక్క పా భారతదేశం పాకిస్తాన్తో పోటీ పడుతూ ఉంటే, అంటే యుద్ధం చేస్తూ ఉంటే, మనం అందగత్తెల పోటీలు ఇక్కడ నిర్వహించుకుంటే తెలంగాణ నుంచి ప్రపంచానికి వేరే సందేశం వెళ్తుందని చెప్పేసి కవిత లాంటి ఎమ్మెల్సీలు డిమాండ్ చేశారు. దీన్ని ఎలా చూడాలి? నిన్న వరంగల్ జిల్లాలో ఆ అందగత్తెలకు, అంటే ఎవరైతే వచ్చారో మిస్ వరల్డ్ పోటీల కోసం, వాళ్ళ కాళ్ళను కడిగించడం, ఈ అంశాన్ని ఏ విధంగా చూడాలి? ఎందుకు జరిగింది అలాగా?
ఈ world Miss World twenty twenty five అనేది నిర్వహించడానికి చాలా కాలం క్రితమే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అప్పటికి భారత్ పాకిస్తాన్ మధ్య ఎలాంటి ఉద్రిక్తత లేని సమయంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన హైదరాబాద్ బ్రాండింగ్ మరింతగా పెరుగుద్దని చెప్పి అప్పట్లోనే ఇక్కడ అవసరమా అనేది అసలు పాకిస్తాన్ భారత్ ఉద్రిక్తత లేని సమయంలోనే బీఆర్ఎస్ ప్రశ్నించడం జరిగింది. మీ దగ్గర డబ్బులు లేవంటారు, మీరు రైతులకు డబ్బులు ఇవ్వట్లేదు, రైతు బంధు రుణమాఫీ ఏవి చేయకుండా అందగత్తెల పోటీల కోసం ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టడం అవసరం అనేది మొదట్లోనే కొంత విమర్శలు పాలవడం జరిగింది. అయినప్పటికీ ప్రభుత్వం చెప్పింది ఏంటంటే మన హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది, ప్రపంచవ్యాప్తంగా మన హైదరాబాద్ బ్రాండ్ పెరుగుతుంది అనేది చెప్పి వాటికి సంబంధించిన నిర్వహణకు సంబంధించి కసరత్తు చేయడం జరిగింది. పర్యాటక శాఖ ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో సీతక్క దానికి సంబంధించి కసరత్తు చేయడం జరిగింది. ఈలోపు భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో అసలు ఇది రద్దవుతుందేమో అనే ఒక చర్చ కూడా జరిగింది. అయినప్పటికీ ప్రభుత్వం ముందుకే వెళ్ళడం జరిగింది. అంటే దాన్ని చర్చి రద్దు చేయకుండా ముందుకే వెళ్ళడం జరిగింది. ఈలోపు కొంత ఉద్రిక్త వాతావరణం తగ్గిన నేపథ్యంలో ఇప్పటికి కూడా మన మీడియా కానీ సోషల్ మీడియా కానీ మనం చర్చిస్తున్న విషయాలంటే ఎక్కువ శాతం యుద్ధానికి సంబంధించి, భారత్ పాకిస్తాన్కి సంబంధించిన ఉద్రిక్తతకు సంబంధించి అక్కడ జరుగుతున్న సంఘటనలు, యుద్ధ విరమణ ఎందుకు చేశారు, కాల్పుల విరమణ అంటే దీని మీద చర్చ జరుగుతుంది. దానివల్ల ఈ ప్రపంచ సుందరీకరణ సుందరీమణుల పోటీకి సంబంధించి కొంత మీడియా కవర్ అంటే ఎప్పుడైనా కానీ నీకు దానికి ఎక్కువ ఎలాబరేషన్ కావాలంటే, ఎక్కువ ప్రచారం కావాలంటే మీడియా కవరేజ్ ఉంటేనే అవుతుంది.
అవును అవును
మీడియా కవరేజ్ అనేది తగ్గింది చాలామందికి. ఇప్పుడు మీరు అన్నట్టుగా దానికి ప్రాధాన్యత తగ్గింది, దాన్ని పట్టించుకునే వాళ్ళే తగ్గిపోయారు.
నేనన్న ప్రజాదరణ ఏంటంటే ఆ జనంలోకి తీసుకెళ్ళటాన్ని, అంటే హైదరాబాద్లో ఈ పోటీలు నిర్వహిస్తున్నాం అని తెలంగాణ ప్రజలకు తెలియజెప్పడం ఒక ఎత్తు అయితే, ప్రపంచ దృష్టిని ఆకర్షించడం మరొక ఎత్తు.
నేను ఎస్
ఇప్పుడు ప్రపంచ దృష్టి మొత్తం పా భారత పాకిస్తాన్ ఉద్రిక్తత పరిస్థితుల మీద నెలకొంది.
ఎస్
ఈ టైంలో సరే, ఈ టైంలో మీరు పెట్టుకోవచ్చు, తప్పులేదు. కానీ ఎక్కడ యుద్ధం జరుగుతూ ఉంటే మనం అందగత్తెల పోటీలు అంటూ తెలంగాణ వెళ్తూ ఉంటే తెలంగాణ నుంచి ప్రపంచానికి వేరే మెసేజ్ వెళ్తుంది, అది మంచిది కాదు అని చెప్పేసి ప్రతిపక్ష పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. సో దా దాన్ని బట్టి
కరెక్టే. ప్రతిపక్ష పార్టీ అన్నప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. వాళ్ళు చెప్పిన దాంట్లో కరెక్టే ఉంది. ఎందుకంటే మనం ఐపీఎల్ని చూసాం. ఐపీఎల్ పీక్ స్టేజ్కి చివరి దశకు వచ్చిన తర్వాత వాళ్ళు దాన్ని పోస్ట్ పోన్ చేసుకున్నారు.
అవును అవును అవును
అంటే ఎప్పటి వరకు పోస్ట్ పోన్ చెప్పాలి, ఈ సమయంలో విదేశాలకు సంబంధించిన క్రీడాకారులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏదైనా భయం ఉంటుంది, ఎవరికైనా ఏమన్నా అయితే మనం సమాధానం చెప్పాలి కాబట్టి తాత్కాలికంగా దాన్ని మేము వాయిదా వేస్తున్నామని చెప్పడం జరిగింది. ఇది కూడా అలాగే ఆశించారు. అందగత్తెల పోటీ కూడా తాత్కాలికంగా వాయిదా వేస్తారనుకున్న సందర్భంలో వాయిదా వేయకుండా ముందుకు వెళ్తున్నారు. ఈ వెళ్తున్న క్రమంలో విమర్శల పాలవుతుంది, దానికి అనుకున్నంత ప్రాధాన్యత లభించట్లేదు, ప్రాచుర్యం లభించట్లేదు, విదేశాలకు కూడా ఆకర్షించే ప్రయత్నం ఏదైతే కాన్సెప్ట్ మొదలుపెట్టారో దీని ద్వారా తెలంగాణను హైదరాబాదు బ్రాండ్ ఇమేజ్గా ప్రపంచ దేశాలు గుర్తిస్తాయని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ఆశించిందో అది నెరవేరలేదు. సేమ్ టైం తెలంగాణ ప్రజలను కూడా ఆకర్షించలేకపోయింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం చూసుకున్నట్టయితే గత రెండు మూడు రోజుల నుంచి ఆ ప్రచారం కల్పించడానికి చార్మినార్ దగ్గర చార్మినార్ మొత్తం మార్కెట్ మూసేసి వాళ్ళని అక్కడ తీసుకెళ్ళి చూపించడం జరిగింది.
<chuckles>
అలాగే చూసుకున్నట్టయితే రామప్ప దేవాలయం వరంగల్ తిప్పి చూపించడం జరిగింది. అంటే వెయ్యి స్తంభాల గుడి, రామప్ప గుడి, అలాగే ఈరోజు యాదగిరి గుట్టలో కూడా వాళ్ళకు దర్శనాలు చేయించడం.
వెయ్యి స్తంభాల గుడి.
అంటే దీన్ని ప్రచారం కల్పించడానికి ప్రభుత్వం పూనుకున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఈ జనరల్గా అయితే ఈ ప్రచారాలు అక్కర్లే. జనరల్గా ప్రపంచ స్థాయి అందగట్టల పోటీలు అంటేనే మన భారతదేశ మీడియాతో పాటు ప్రపంచ మీడియా కూడా కవర్ చేస్తుంటుంది.
అవును అవును
ఎవరు గెలుస్తారు ఏందనేది పెద్ద కవరేజ్ ఇస్తుంటుంది. ఇప్పుడు ఈ ఉద్రిక్తత నేపథ్యంలో మిగతా అంశాలను పట్టించుకునే స్థితిలో మేజర్ మీడియాలు అంటే ప్రపంచ మీడియా కానీ, భారతదేశ మీడియా కానీ, తెలంగాణ మీడియా కూడా లేదు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే ఈ చార్మినారు, అలాగే రామప్ప గుడి, దాంతోపాటు యాదగిరి గుట్ట నరసింహస్వామిని తీసుకెళ్ళారో ఇప్పుడు కొంత మన తెలుగు మీడియాలో కొంత ప్రాచుర్యం లభించింది. అయితే ఇప్పుడు ఒక మీరైతే అయితే ప్రస్తావించారో కొంత కాంట్రవర్సీ కూడా ఇప్పుడు క్రియేట్ అవుతుంది.
ఓకే.
ముందు నుంచి బీఆర్ఎస్ అటాక్ చేస్తుంది, మీరు రైతులను పట్టించుకోవట్లేదు, మీ దగ్గర డబ్బులు ఏమన్నారు, మీరు అప్పుల పాల ఏమన్నారు, తీసుకొచ్చి ఇక్కడ ప్రపంచ సుందరి పోటీలు పెడుతున్నారని చెప్తున్న క్రమంలో వివాదాస్పదం ఏమైందంటే సోషల్ మీడియాలో వస్తున్న దాని ప్రకారం మనం చూసుకున్నట్టయితే వరంగల్లో ఈ అందగతలను ఆశా వర్కర్లతోటి వాళ్ళ కాళ్ళు కడిగించడం, వాళ్ళను కాళ్ళు తుడిపించడం అనే కార్యక్రమాన్ని చేశారనేది ఇప్పుడు కొత్త వివాదం రేగింది. ఈ వివాదానికి సంబంధించి ప్రభుత్వం ఏ విధంగా సమాధానం చెప్తుంది? ఎందుకంటే మామూలుగా పోటీలు నిర్వహించుకోవడానికి సమర్థించుకునే అవకాశం ఉంది, కానీ ఈ కాళ్ళు కడిగే అంశాన్ని మరి వాళ్ళు పర్యాటక శాఖ తెలిసి చేసిందా, తెలియక చేసిందా?
మామూలుగా అయితే భారతీయ మహిళల్ని మనం ఎలా గౌరవించుకుంటామో మనకు తెలుసు.
ఎస్,
ప్రపంచం నుంచి వచ్చినటువంటి మహిళలు మన దేశానికి ఆతిథ్యం కోసం వచ్చారు కాబట్టి, అంటే ఇక్కడ సరే పోటీల నిమిత్తం వచ్చినా కూడా వారు మన దేశానికి అతిథులే. సో వాళ్ళని గౌరవించుకుంటాం, సత్కరించుకుంటాం, అంతవరకు ఓకే. బట్ ఇక్కడున్న మహిళలతో ఆ మహిళల కాళ్ళు కడిగించడం, లేదంటే ఆ కాళ్ళు తెల్ల తువ్వాలతో తుడిపించడం, ఇది కొంత కాంట్రవర్సీగా మారింది. అంటే ఇందాక మీరు అన్నట్టు దీనికి కొంత ప్రజాదరణ, I means కొంత ప్రచారం అనేది తగ్గింది ఈ పోటీలు హైదరాబాద్లో నిర్వహిస్తున్నారని. సో ఆ ప్రచారాన్ని కొంచెం ఉధృతంగా తీసే విధంగా, అంటే ఇది ప్రజల్లోకి త్వరగా వెళ్ళే విధంగా ఇట్లాంటి కాంట్రవర్సీలు కావాలని సృష్టించారా, లేదంటే ఇది అనుకోకుండా జరిగిన సంఘటన, ఎలా చూడాలి దీన్ని?
ఒకటి రెండు మీరు చెప్పిన రెండు అంశాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే ఎవరు పట్టించుకోకపోతే ఏదో ఒకటి చేయాలి, లేదంటే వాళ్ళకి అతిథి మర్యాద, అతిథి మర్యాద అంత ఎంతవరకు వాళ్ళను రిసీవ్ చేసుకోవడం, వాళ్ళని సన్మానించడం, మన ప్రాంతాలను తిప్పి చూపించడం, మన ఫుడ్ చూపించడం, మన సంస్కృతిని సంప్రదాయాల్ని పరిచయం చేయడం, వాళ్ళని గౌరవించడం,
అదే మన సంస్కృతిలోనే ఉంది అతిథి దేవో భవ అని చెప్పేసి, అది మహిళలైనా ఏదైనా.
అతిథి భవని నమస్కారం, ఇవన్నీ ఇవన్నీ అవన్నీ ఓకే. వాళ్ళకు అతిథి మర్యాదలు చేయడం, చౌమెల్ల ప్యాలెస్ లాంటి దగ్గర వాళ్ళకు లంచ్ అరేంజ్ చేయడం, ఇవన్నీ ఓకే, ఇదంతా కూడా మర్యాద. కానీ ఇది అతి మర్యాద అంటారా? అతి మర్యాద. ఎందుకంటే ఎవరు కూడా పాదాలు కడగడానికి ఎవరు కూడా మన భారతీయ మహిళలే మరో భారతీయ మహిళను కడగడానికి ఇష్టపడరు. ఎందుకంటే కేవలం తల్లిదండ్రులు వీళ్ళకి మాత్రమే పాద నమస్కారం చేయడం, కాళ్ళు కడగడం అనేది అది మనం పెళ్ళిలో చూసే సంప్రదాయం. మనం మిగతా సందర్భాలను కూడా కాళ్ళు కడగడం చూడం. పెళ్ళిళ్ళ సంప్రదాయం ప్రకారం కాళ్ళు కడుగుతుంటాం.
అవును అవును.
మిగతా సందర్భాల్లో అసలు కాళ్ళు కడిగే సంప్రదాయమే ఉండదు. యాక్చువల్గా కాళ్ళు మొక్కే సంప్రదాయం మాత్రం ఉంటుంది. భారతీయ సంస్కృతిలో భాగంగా కాళ్ళు మొక్కే సంప్రదాయం ఉంటుంది, కాళ్ళు కడిగే సంప్రదాయం ఉండదు. అంటే లేని సంప్రదాయాన్ని, అంటే ఉన్న సంప్రదాయం కానీ అది కొన్ని పరిమితమైన సంప్రదాయాన్ని, ఆ సంప్రదాయాన్ని ఎందుకు తీసుకొచ్చి పెట్టారు? మరి పర్యాటక శాఖ ఏం సమాధానం చెప్తుంది? ఎందుకంటే సీతక్క ఉన్నది పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నది. తను చెప్పింది ఏంటంటే యుద్ధానికి దీనికి సంబంధం లేదు, దాని పని దాన్ని, దీని పని దీన్ని, మేము ఎప్పుడో షెడ్యూల్ అయిన ప్రోగ్రాం కాబట్టి దీన్ని కాంట్రవర్సీ చేయొద్దు, మనం ప్రపంచ దృష్టిని ఆకర్షించాల్సిన అవసరం ఉంది, మనం పర్యాటక రంగాన్ని విస్తరించాల్సిన అవసరం ఉందని చెప్పింది. అంతవరకు బాగానే ఉంది. సరే, దానికి ప్రాధాన్యత ఉందా లేదా, ఉద్రిక్తతల నడుమల ఇది పెట్టడమే తప్పని చెప్తున్న ఒకవైపు బీఆర్ఎస్ ప్రతిపక్షం చెప్తున్న సందర్భంగా ఏదో విధంగా మొత్తానికైతే కండక్ట్ చేయడానికి పూనుకున్నారు. అంటే దాన్ని వాయిదా వేయడానికో రద్దు చేయడానికో ప్రభుత్వానికి ఇష్టం లేదు. ఎందుకంటే ఇంత ప్రచారం కల్పించిన తర్వాత ఇంత ప్ర ప్రపంచ దేశాల్లో మేము గుర్తింపు పొందాలనుకున్న సందర్భంలో దాన్ని వాయిదా వేయడానికి రద్దు చేయడానికి ఇష్టం లేదు.
Right right
కానీ ఈ కాంట్రవర్సీని ఏ విధంగా తిప్పికొడతారు, ఈ కాంట్రవర్సీ ఎందుకు క్రియేట్ చేశారు, ఎవరికి క్రియేట్ చేశారు, అధికార అధికారుల స్థాయిలో జరిగిందా లేకపోతే మంత్రిత్వ స్థాయిలో జరిగిందా లేకపోతే అత్యుత్సాహం అక్కడ ఉన్న వాళ్ళకి జరిగిందా అనేది ఖచ్చితంగా కూడా ఇప్పుడు డిబేటబుల్ అయితే అవుతుంది.
సో ఈ సంఘటన అంటే కాళ్ళు కలిగించడం, ప్రపంచ సుందరీమణులకు కాళ్ళు కడిగించడం అనేది అది వాంటెడ్గా ప్రభుత్వమే క్రియేట్ చేసిందా, లేదంటే ఇది అనుకోకుండా జరిగినటువంటి సంఘటన, లేదంటే అతిథులకు మర్యాద ఇవ్వాలి కాబట్టి ఇలాంటిది చేపించారా అనేది మాత్రం చూడాలి. ప్రభుత్వం తరపు నుంచి దీనిపైన ఎటువంటి వివరణ రాలేదు. మరి ఇది కాంట్రవర్సీగా ఇంకా మారుతుందా లేదంటే ఇక్కడితో సద్దుమణుగుతుందా మాత్రం వేచి చూడాలి. Thank you thank you.